హలో బడ్డీస్! అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే అక్కా చెల్లెళ్ళ, అమ్మా కూతుళ్ళ ఇద్దరికి ఐబ్రోస్ చేస్తున్నాను. ఎవరంటారు వీళ్ళిద్దరు? సరే కొంచెం ఆగిన తర్వాత చక్కగా మీతో షేర్ చేసుకుంటాను. ఐబ్రోస్ చేసిన తర్వాత చేయకముందు తేడా గమనించాలి అనుకుంటే చక్కగా ఈరోజు ఈ వీడియో చివరి దాకా ఆసాంతం చూసారనుకోండి, మీకే తెలుస్తది. నేను చేసిన ఈ ఐబ్రోస్ ఆ తర్వాత చక్కగా ఆ ఐబ్రోస్ చేసిన తర్వాత పెయిన్ తెలియకుండా చక్కగా రిలాక్స్‌గా మసాజు. అవునా? సరే అసలా ఇప్పుడు ఐబ్రోస్ చేయటానికి స్టార్ట్ అయ్యాను. చూసారా ఐబ్రోస్ చేయకముందు ఎలా ఉంది? గమనించారా? ఇందాకేం చెప్పాను? అమ్మ కూతుళ్ళ, అక్క చెల్లెళ్ళ అని అన్నాను కదా! ఆ విషయమే చెప్పటానికి రెడీ అవుతూ ఇప్పుడైతే నేను ముందుగా ఇదిగో ఈ పాపకి ఐబ్రోస్ చేయటానికి ప్రిపేర్ అవుతున్నాను. ఫస్ట్ టైం అండి నేను ఇలాంటి సాహసం చేయటం. ఏంటనుకుంటున్నారు? ఇప్పుడు దాకా ఇంకొకళ్ళ హెల్ప్ తీసుకొని ఐబ్రోస్ చేస్తున్నప్పుడు వీడియో తీయించుకుంటా. ఈ రోజైతే నేను సరే ట్రైలేద్దాము అని చెప్పి ట్రైపాడ్ పెట్టి మరీ ఐబ్రోస్ చేయటానికి రెడీ అయ్యాను. యాహూ! సక్సెస్ అయ్యానండి. ఇంతవటికి ప్రతిసారి ఐబ్రోస్ చేస్తున్నప్పుడు ఇంకొకళ్ళ సాయం కావాల్సిందే అని అనుకుంటూ ఉండేదాన్ని. నిజంగానే కావాలి. అదెక్కడ అంటే నా ఫేస్ కనిపించకూడదు. ఓన్లీ ఐబ్రోసే అన్న వాళ్ళకి ఇంకోళ్ళ హెల్ప్ కావాలి. అలా కాకుండా ఇదిగో ఇలా హమ్మయ్య! ఇలా ఒప్పుకున్న వాళ్ళకి ఐబ్రోస్ చేసేటప్పుడు అయితే ట్రైపాడ్ ఉన్న ప్రాబ్లమ్ లేదు. ఏమంటారు? నిజమే కదా! సరే ఇప్పుడు అసలు విషయం చెప్తాను. తిక్కుగా ఉన్న ఐబ్రో తిక్కుగా అంటే ఐబ్రో చేసిన తర్వాత చేయకముందు తేడా చూసారా? ఇదిగో ఇన్ని రోజులాగి ఇలా చేయించుకుంటే బావుంటదా ఆంటీ అనంటే లేదమ్మా. మంత్లీ వన్స్ చేయించుకుంటే బావుంటది. లేదు కుదిరినప్పుడు చేయించుకోవాలి అంటే అది మీ చాయిస్ అనని చెప్పాను ఆ పాపకి. భలే హ్యాపీగా ఫీల్ అయిందండి ఆ ఐబ్రోస్ చూసుకొని. అబ్బా! చాలా రోజులైంది ఆంటీ ఐబ్రోస్ చేయించుకొని. దగ్గర దగ్గర 3, 4 మంత్స్ అవుతుందండి. మళ్ళీ ఇదిగో ఇప్పుడు టూర్ వెళ్తుందంట. ఈ పాప బీటెక్ చదువుతుంది. టూర్ వెళ్తూ చక్కగా ఐబ్రోస్ చేయించుకోవటానికొచ్చింది. మరి ఇంకా నేను కూడా ఈ ఐబ్రో నేనెలా చేస్తున్నాను, థ్రెడ్డింగ్ ఫస్ట్ నుంచి చివరి దాకా ఒకటి తర్వాత ఒకటి వెంట్రుక అంటే లైన్ లైన్‌గా తీస్తాను చూసారా? ఆ తీసేటప్పుడు ఐబ్రోలోకి వెళ్ళకుండా ఎక్స్‌ట్రా ఉన్న హెయిర్ ముందు తీసేసి, ఆ తర్వాత లైన్ అంటే షేప్ చేయటానికి ప్రిపేర్ అవుతున్నాను. 2 వెంట్రుకలు ఒక్కొక్కసారి అక్కడక్కడ బేబీ ఈ హెయిర్ కొంచెం మిగిలిపోతూ ఉంటుందండి. మనం చేస్తున్న టైంలోనే కట్ అవుతది. ఆ కట్ అయిన వెంట్రుక మళ్ళీ మిగిలి ఉన్నప్పుడు మళ్ళీ చూసుకొని ఒకటికి 2 సార్లు మళ్ళీ ఆ బేబీ హెయిర్ మంచిగా తీసేసేయాలి. నేనిప్పుడు చేస్తున్నది కూడా అంతే. చూడండి నొప్పుంటే ఏమన్నా మాట్లాడుతదా? నొప్పి లేకుండా ఎలా చేయొచ్చు? ఎలా చెయ్యాలి? దీనికి కూడా ఒక టెక్నిక్ ఉందండి. ఆ టెక్నిక్ ఏంటి? ఐబ్రో థ్రెడ్ చేసేటప్పుడు భూమిలో ఉన్న వరి అంటే పిచ్చి గడ్డి, ఎండుగడ్డి ఏదో అంటాం చూసారా? ఆ గడ్డిని మనము కత్తితో ఇలా కోస్తాం చూసారా? అలా కోసినట్టుగా కనుక ఐబ్రో చేసామనుకోండి పిచ్చ పెయిన్ ఉంటుంది. పీకినట్టు చేసామా పిచ్చ పెయిన్ ఉంటుంది. కానీ మనం తీసే విధానాన్ని బట్టే ఆ పెయిన్ తక్కువ ఉంటుంది అని నేను గమనించేశాను. అలానే ఇంకొకటేంటి, ఎందుకు ఆ భూమిలో ఉన్న గడ్డి, ఈ మన ఐబ్రో 2 ఒకటే కదా! అంటే ఈ ఐబ్రోని చేసే విధానం కట్ చేసినట్టు చేయకూడదు, పీకినట్టు చేయకూడదు. మరి ఎలా చేయాలి అంటే, మనం అంటే చేస్తున్న నాలాంటి వాళ్ళు ఆ ఐబ్రోస్ చేస్తున్నప్పుడు గమనించుకొని ఆ థ్రెడ్డింగ్ ఆ వెంట్రుకని కట్ చేసే విధానాన్ని జాగ్రత్తగా గమనించుకుంటూ మన నోటిలో దారం పెట్టుకుంటాం కదండీ! ఆ పంటి ముని పంటితో గట్టిగా పట్టుకొని, ఆ తర్వాత టైట్‌గా వాళ్ళు ఆ ఐబ్రోని టైట్‌గా లాగి పట్టుకుంటేనే అప్పుడు పెయిన్ తెలియకుండా వస్తది అనని చెప్పి నేను చెప్పగలుగుతానండి. ఈ ఐబ్రోకి, ఐబ్రోకి రెండు ఈక్వల్‌గా కరెక్ట్‌గా చేశానా? 2 ఒకలానే ఉన్నాయా? ఈలోపు వాళ్ళ అమ్మొచ్చేసిందండి. హమ్మయ్య! చెప్పేసానా? హర్రర్రర్రర్రర్రరే! అవునండి. ఈ అమ్మ కూతుళ్ళే కానీ అక్కా చెల్లెల్లా ఉంటారండి. ఈ ఇంత మంచిగా మెయింటైన్ చేస్తున్న గౌరిని యాహూ! ఇంతకీ ఈ పాప పేరేదో చెప్పిందండి. కానీ నేను ఇంతవటికి అడగలేదు. ఫస్ట్ టైమ్ అడిగాను. అయినా గుర్తుపెట్టుకోలేదు. డిఫరెంట్ పేరండి. ఈసారి వచ్చినప్పుడు మళ్ళీ ఆ పేరు కనుక్కొని మీకు ఆ పేరు చక్కగా చెప్తానండి. నిజంగా చాలా బావుంది పేరు. కానీ గుర్తులేదు. ఆ తర్వాత అమ్మకి చేయటానికి ఐబ్రోస్ చెయ్యాలి అని అనుకుంటూ ఇదిగో ఐ మసాజ్ చేస్తున్నాను చూడండి, ఒక్కసారి గమనించండి. ఐబ్రో చేసిన తర్వాత ఎవరికైనా పెయిన్ ఉంది అని అనుకున్న వాళ్ళు కొంతమంది ఈ ఐబ్రోకి మసాజ్ చేయించుకుంటారు. కొంతమంది రిలాక్స్ కోసం మసాజ్ చేయించుకుంటారు. ఐ మసాజ్ చేస్తుంటే భలే ఉంటుందండి. ఎంత హాయిగా ఉంటుంది. అందుట్లో ఇప్పటిదాకా థ్రెడ్డింగ్ చేస్తే కొంచెం కొంచెం లిటిల్ బిట్ పెయిన్ ఉంటుంది కదా! ఆ లిటిల్ బిట్ పెయిన్ తగ్గాలి అంటే ఇది ఇలా క్రీమ్ పెట్టంగానే అబ్బా! చల్లగా భలే ఉందే అని ఫీల్ అవుతారు. అలానే ఇప్పుడు నేను ఐకి మసాజ్ స్ట్రోక్స్ ఇస్తున్నాను చూసారా? దీనివల్ల కూడా మనము కొంచెం మెంటల్ స్ట్రెస్ ఉంటుంది చూసారా? అలా ఉన్న వాళ్ళు కూడా రిలాక్స్ అవుతారు. ఐ మసాజ్ అంత బావుంటుంది. నేను చేసే ఈ ఐ మసాజ్. ఇప్పుడు కూతురికి ఐబ్రోస్ చేయటం కంప్లీట్ అయిపోయిందా? ఇప్పుడు అమ్మకి ఐబ్రోస్ చేయటానికి రెడీ అవుతున్నాను. ఎవరి ఐబ్రో థ్రెడ్ వాళ్ళది. అంటే అర్థమైందా? కూతురికి చేశాను కదా! ముందు వాళ్ళ పాపకి చేశాను. ఆ ఐబ్రో థ్రెడ్ కట్ చేసేసాను. అంటే కట్ అవ్వకపోయినా కూడా మనం కట్ చేసేసేయాలి. ఆ తర్వాత ఇప్పుడు అమ్మకి ఐబ్రోస్ చేస్తున్నాను. ఎందుకంటే ఒకళ్ళ స్కిన్ ఒకళ్ళకి సెట్ అవ్వదండి. అందుకని ఈ ఐబ్రో థ్రెడ్‌ని కట్ చేయాలి. ఆ తర్వాత ఎక్స్‌ట్రా ఉన్న చిన్న చిన్న వెంట్రుకలు అంటే కను రెప్ప పైన ఉన్న, గుడ్డు పైన ఉన్న ఈ వెంట్రుకలను బేబీ హెయిర్. ఈ గౌరీకి ఎక్కువ ఐబ్రోస్ ఉండవండి. ఉన్న షేప్ అంతా ఒక్క చోటగా అలా ఉండిపోతదా? ఎక్స్‌ట్రా ఒక ఏ 10, 15 వెంట్రుకలు అక్కడొకటి, అక్కడొకటి, అక్కడొకటి ఉంటది. దానికోసం సంవత్సరంలో 3, 4 సార్లు చేయించుకుంటదండి. ఎక్కువ సార్లు ఏం చేయించుకోదు. ఎందుకంటే ఐబ్రోస్ చూడటానికి చేసినట్టే కనిపిస్తాయి.
ఒకసారి చేయించుకున్నామనుకోండి, మళ్ళీ 3, 4 నెలల దాకా పని ఉండదు. ఎందుకంటే గ్రోత్ తక్కువ, ఐబ్రో షేప్ దూరం నుంచి చూస్తే షేప్ ఉన్నట్టు కనిపిస్తది. అందుకే గౌరీ లేట్‌గా కుదిరినప్పుడు అలా వచ్చి చేయించుకుంటది. ఈ ట్రైపాడ్ పెట్టి ఐబ్రోస్ చేస్తున్నాను అని చెప్పాను కదండీ. ఫస్ట్ టైము నేను ఇలా ట్రైపాడ్‌తో ఐబ్రోస్ చేయటం అని వాళ్ళకి ఎక్స్‌ప్లెయిన్ చేస్తూ, ఎందుకండి లక్ష్మి గారు నేనున్నాను కదా! నేను వీడియో తీస్తాను అనని చెప్తున్నా కూడా వద్దురా నేను ఇదిగో ఇలా ట్రైలేద్దాం అని అనుకుంటున్నాను. ఒకవేళ రాలేదనుకో అప్పుడు మీరే నాకు హెల్ప్ చేద్దురు అనని చెప్పటం. ట్రైపాడ్ ఇంత మంచిగా ఉపయోగపడుతుంటే మీకెందుకురా శ్రమ? ఫస్ట్ టైం నేను ప్రయోగం చేశాను. సక్సెస్ అవ్వటానికి రెడీ అయ్యాను. సరే ఇంతకీ నేను మీకు ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయానండి. పార్లర్ అంటేనే రోడ్డు మీద షాప్ తీసుకొని అక్కడికి వెళ్ళి చేయాలన్న రూల్ లేదు. ఇంట్లో మన పని మనం చేసుకుంటూనే చక్కగా పార్లర్ వర్క్ కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడే బ్లౌజ్ కుట్టుకుంటానికి రెడీ అవుతూ కుట్టుకుంటున్న టైంలో ఇదిగో ఇలా గౌరీ వచ్చేసింది. ఇంకా అంతే, అమ్మ కూతుళ్ళిద్దరికీ చక్కగా ఐబ్రోస్ చేశాను. చూసారా? బయటికి వెళ్ళాలనుకోండి మనం చక్కగా రెడీ అయ్యి వెళ్ళి మన వర్క్ మనం చేసుకొని రావాలి. అదే ఇంట్లో అనుకోండి ఇటువైపు వర్క్ చేస్తూ ఇంట్లో పని చేసుకోవచ్చు, ఇంట్లో వర్క్ చేసుకోవచ్చు. ఇదిగో ఇలా ఎవరన్నా వస్తే చక్కగా వాళ్ళకి కూడా చేయొచ్చు. అందరూ చేసేవాళ్ళైతే చేయించుకున్న వాళ్ళు ఎవరు అన్న అనుమానం మీకు వచ్చేసింది కదా! దానికి తగ్గ వాళ్ళు దానికుంటారు, దీనికి తగ్గ వాళ్ళని దీనికుంటామండి. అందుకే ఒక వర్క్ మనం నేర్చుకుంటే ఎవరికి తగ్గ వర్క్ వాళ్ళు నేర్చుకుంటే అందరికీ అన్ని రకాలుగా ఉపయోగపడతాం కదా! ఉపయోగించుకుంటూనే మన పని మనం చేసుకోవచ్చు కదా! ఇంతకు నేను చేసిన ఈ ఐబ్రోస్ మీకు నచ్చినాయే అనుకుంటున్నానండి. ఇంకెందుకండి ఆలస్యం, అలా లైక్ చేయండి, ఇలా షేర్ చేయండి, అలా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కొత్త వీడియోతో బోలెడన్ని వీడియోస్ మన యూట్యూబ్ ఛానల్లో ప్లేలిస్ట్లో ఉన్నాయండి. Sari preparing, hair cuts, henna, facials, eyebrows, పూలు వీటన్నిటికి సంబంధించిన వీడియోస్ ఎన్నో మన యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం.